నౌషేర్వా పర్షియా దేశపు చక్రవర్తి. ఆయన న్యాయ పరిపాలనకు, దాన ధర్మాలకు ప్రసిద్ధి పొందాడు. ఓ రోజు ఆయన మంత్రితో షికారుకు వెళ్ళాడు. ఓ తోటలో ముసలివాడు ఖర్జూరం మొక్కలు నాటుతుండడం చూశాడు. చక్రవర్తి ఆ పండు ముసలి వద్దకు వెళ్ళి, నీవు తోటమాలివా లేక యజమానివా అని అడిగాడు. నేను ఎవరి కిందా పనిచేయడం లేదు, ఈ తోట మా ముత్తాతలు నాటింది, మాలి వినయంగా బదులిచ్చాడు. పాదుషా, నీవు ఈ ఖర్జూరం మొక్కలు నాటుతున్నావు, ఇవి చెట్లయ్యి పళ్ళు కాచేదాకా నీవు బతుకుంటావా అని అడిగాడు. ఖర్జూరం చెట్టు పెరిగి పెద్దదయ్యి ఇరవై ఏళ్ళు అయ్యేదాకా పళ్ళనివ్వదు. ఇది అందరికీ తెలిసిన సంగతే. తోటమాలి చక్రవర్తితో ఇలా అన్నాడు, మా తాత ముత్తాతలు నాటిన చెట్ల పళ్ళు నేను ఇంతవరకు చాలా తిన్నాను. అందువల్ల నా తర్వాతి తరాల వాళ్ళు తినేందుకని నేను ఈ మొక్కలు నాటాలి. తాను పళ్ళు తినడానికే చెట్లు నాటడం స్వార్థం. చక్రవర్తి తోటమాలి జవాబు విని చాలా సంతోషించాడు. అతనికి బహుమతిగా రెండు బంగారు నాణాలు ఇచ్చాడు. ఇక్కడ నీతి ఏంటంటే, పరుల కోసం పాటుపడితే పుణ్యం దక్కుతుంది.